Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? చెప్పాను కదా 4 డేస్ నుంచి మంచి మంచి రీల్స్ వస్తాయని చెప్పేసి, సారీ వీడియోస్ వస్తాయని చెప్పేసి, మీకు నచ్చిన వీడియోసే అనమాట. ఏంటంటే ప్రజెంట్ అయితే మనం మళ్ళా masala businesses స్టార్ట్ చేసాము. ఎందుకు ఏంటి అంటే జాబ్ అయితే మానేయాలి మానేయాలి అని అనుకున్నాను, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అయితే మానేసాను అనమాట. మానేసి మళ్ళీ ఇదిగోండి చేసినవి ఆల్రెడీ ఉన్నవి కొన్ని, మళ్ళీ ఈరోజు కొన్ని అయితే చేయాలి. ఇవన్నీ ఆల్రెడీ చేసినవి 10 రూపీస్వి ఇవన్నీ ఉన్నాయి. ఇంకా వీటిని అన్నిటిని అయితే రేపు వెళ్ళాలని చెప్పేసి బ్యాగ్లో అయితే మొత్తానికి అయితే సర్దేసుకుంటున్నాను నేను. రేపటి నుంచి ఫీల్డ్లోకి పోతున్నాను అనమాట. ఇవన్నీ కొన్ని పిన్స్ కొట్టేటివి ఉన్నాయి, ఆల్రెడీ ప్యాక్ చేసినవి ఉన్నాయి. వాటన్నిటిని మనము పెట్టేసుకుంటే రేపు ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అయితే మొత్తానికి ఇవన్నీ ప్యాక్ చేసినాను. ప్యాక్ చేసినవి ఇవన్నీ వీటన్నిటిని సర్దుకుంటున్నాను.
ఫైనల్గా అయితే ఇవన్నీ అయితే ప్యాక్ చేసేసిన తర్వాత అయితే చాలా వరకు అయితే షీట్స్ మా దగ్గర చాలా ఉన్నాయి. నేను ఇంకా ప్యాక్ చేసినవి ఇప్పుడు మళ్ళీ కొన్ని అయితే ప్యాక్ చేశాను. ఎక్కువ మనకు మసాలా బిజినెస్లో సేల్ అయ్యేది ఏదంటే డ్రై ఫ్రూట్స్ ఐటమ్ అనమాట. డ్రై ఫ్రూట్స్ ఐటము మనకు కాస్ట్ ఎక్కువ అన్నంత పడతాయి కాబట్టి మనకు ఎక్కువ అనేది సేల్ ఉంటుంది, ప్రాఫిట్ అనేది తక్కువ ఉంటుంది. దీంతోపాటు మనము డైలీ ఒక 2 ఐటమ్స్ 1 ఐటము అలా యాడ్ చేసుకుంటూ వెళ్తే మనకు వాటితో పాటు ఇవి కూడా అయితే సేల్ అవుతాయి. నెక్స్ట్ డే మాత్రం నేను మీకు రేపు వేరే ఐటమ్ని అయితే యాడ్ చేస్తాను. యాడ్ చేసినట్టు మళ్ళీ మీకు చూపిస్తాను. ఇంకా డైలీ అయితే మన దానిలో అయితే ఇలాగే అయితే మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ అవుతూ ఉంటాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా అయితే కామెంట్ చేసేయండి. ఎందుకంటే మళ్ళీ మనము రీకాల్ అయినాం కాబట్టి, అంటే ఏంటి మనం బిజినెస్ అనేది మళ్ళీ రన్ చేస్తున్నాం కాబట్టి మనకి ఇంక మళ్ళీ లోటుపాట్లు అనేది ఈజీగా తెలిసిపోతాయి. నాకు కూడా డైలీ చెప్పాలంటే అర్థమయ్యేది కాదు. ఇలా అనుకోండి, ఏదో ఒకటి మీరు అడిగిన క్వశ్చన్లకి ఆన్సర్ అయితే ఇచ్చేయచ్చు. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి. ఫస్ట్ నా ఛానల్ ఎలా అయితే సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలాగే సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటా ఉన్నా. చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు ఆల్రెడీ ఆ పక్కనున్న ఒక డబ్బా మొత్తం కొట్టేశాను, కొట్టేసి పిన్ చేసి పెట్టేశాను. మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ మిక్స్డ్ ఐటమ్ అయితే వేస్తున్నాను. మిక్స్డ్ ఐటెంలో కిస్మిస్ ఇవి ఒక్కలున్నా పర్లేదు, ఎందుకంటే మనకు పలుకు పలుకు ఉన్న కూడా మిక్స్డ్ ఐటెంకి అయితే మనకు వేస్ట్ ఏం కాకుండా దానిలో అయితే వేసేసుకోవచ్చు. ఇంకా మనకు మామూలుగా 5 రూపీస్ ప్యాకెట్ కావాలనుకుంటే మాత్రం అవి పలుకులు మాత్రమే ఉండేటివి చూసి వేసుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే ఇదిగోండి అన్నీ అయితే అట్టలు కొడతా ఉన్నాను. నాతో పాటు నా చిన్న కూతురు కూడా జాగరణ చేసిందనమాట. ఇంకా సడన్గా జాబ్ ఎందుకు మానేశానంటే దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి, అవి మళ్ళీ నెక్స్ట్ వీడియోలలో అయితే చెప్పేస్తాను. దానివల్ల ఇప్పుడు ఏం మనకు అంత ఇంపార్టెంట్ ఏం లేదు, ఎందుకంటే నాకు కొంచెము ఫైనాన్స్గా ఇప్పుడు ప్రాబ్లం ఫేస్ చేశానేమో కానీ మ్యాక్సిమం అయితే నాకు అక్కడ వర్క్ చేయడం అస్సలు అంటే అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే నాకున్న యాటిట్యూడ్కి నేను అసలు సెట్ అవ్వదాన్ని అక్కడ. అంటే అది వేరే మ్యాటరు అదనమాట. ఫైనల్గా అయితే మనంతకు మనం సెల్ఫ్ రెస్పెక్ట్గా అయితే ఏదో ఒకటి చేసుకున్నాం, మనం అయితే ఒకటి కనిపెట్టాం కాబట్టి ఏం పర్లేదు అని చెప్పేసి హ్యాపీగా అయితే రిజైన్ ఇచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ మొత్తానికి అన్నీ అయితే ప్యాక్ చేసేసి అట్టలు అయితే కొడుతున్నాను. ఇంకొకటి ఇవి ఏంటంటే పెద్ద అట్టలు అయితే ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను ఒక్కొక్క దానికి 20 20 కొడుతున్నాను. అప్పుడు లాస్ట్ టైం మీకు చూపించినవి ఎలా చూపించానంటే 10 ఐటమ్స్ వచ్చేసి ఒక ప్యాకెట్లో 35 రూపీస్కి సేల్ చేశానని చెప్పేసి పెట్టాను. ఇప్పుడు అలా లేకుండా 5 రూపీస్ ప్యాకెట్స్నే 20 ప్యాకెట్స్ని ఒక సీట్కి అయితే కొడతా ఉన్నాను. అది ఒక్కటే సీట్ తీసుకున్నా మనకు 2 సీట్ కౌంటింగ్ అయితే వస్తుంది కదా. కొంచెం టెక్నిక్ వాడదామని టెక్నిక్ వాడుతున్నాను. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలీదు, బట్ మ్యాక్సిమం అయితే వెళ్తాయేమో అనేసి అయితే హోప్ ఉంది. వెళ్ళినా వెళ్ళకపోయినా మనం చాలా రోజులు అయింది కదా, అందుకోసం అనేసి కస్టమర్స్ కూడా మనల్ని ట్రస్ట్ చేయడానికి కొంచెం ఇదిగా ఫీల్ అవుతారు. I know, నాకు తెలుసు. కాకపోతే లాస్ట్ టైం ఒక కస్టమర్ అయితే నాకు తెలిసిన నన్ను అయితే అడిగాడంట, అక్క రావట్లేదు ఏంటి అనేసి. మళ్ళీ వస్తాననేసి చెప్పమని చెప్పాను. రేపు వెళ్ళినప్పుడు ఒకసారి అలా వెళ్ళామంటే మళ్ళీ మనం డైలీ వెళ్తూ ఉంటే వచ్చిద్ది. నాకు ఈ జాబ్ ఉండి మధ్యలో కొంచెం హెడేక్ ఉండే, ఇప్పుడు అది కూడా లేదు కాబట్టి హ్యాపీగా అయితే మన పని అయితే మనం చేసుకోవచ్చు. మన ఛానల్ అయితే చాలా వరకు అయితే సపోర్ట్ ఇచ్చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సపోర్ట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. ఎందుకంటే మీ వీడియోల వల్లనే ఇప్పుడు నేను మళ్ళీ <laughs> ఫ్యూచర్లో మళ్ళీ సక్సెస్ అవ్వాలి కాబట్టి వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా అయితే లైక్ అయితే ఇచ్చేయండి. లైక్ ఇచ్చి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ రోజుతో ఇవి అన్నమాట. రేపు మళ్ళీ కొత్త కొత్త ఐటమ్స్తో అయితే ప్రతిరోజు మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, చూసేయండి. ఫైనల్గా అయితే మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోయిందనమాట. ప్యాకింగ్ చేసి సీల్ చేసేసి పిన్స్ వేసి హోల్స్ పెట్టేసి మొత్తానికైతే బ్యాగ్లో అయితే సర్దేశాను. ఇంకొక బ్యాగ్ అయితే తీసుకుంటాను. ఇది అనమాట. Thanks for watching. Bye.